ఈరోజు క్యాప్సికమ్ కర్రీ కొత్తగా చేసుకుందాము. ఇప్పుడు దీనికి కావాల్సినవి క్యాప్సికమ్ ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలి, పచ్చి కొబ్బరి, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, కారము, కొత్తిమీర, ఉల్లిగడ్డ కొద్దిగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత పప్పుల పొడి తీసుకుందాం. అందులో కొద్దిగా చిల్లీ, కొద్దిగా కొబ్బరి, ఒట్టి కొబ్బరి వేసినాను. కరివేపాకు తీసుకుందాము. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు ఇలా బాండి పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకోవాలి. ఇలా పోసిన తర్వాత కొద్దిగా వేడి కావాలి ఆయిల్. పచ్చి కొబ్బరితో ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. అలాగే పప్పుల పొడి వేసుకుందాం, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చపాతీ కానీ రైస్ కానీ చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఇప్పుడు ఆయిల్ కాగిన తర్వాత ఆనియన్స్ వేసుకుందాం. ఇలా ఆనియన్స్ కొద్దిగా ఫ్రై కావాలి. ఇందులో ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు వేసుకున్నా. ఇప్పుడు క్యాప్సికమ్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి తర్వాత కారము, పసుపు, తర్వాత పప్పుల పొడి, కొబ్బరి అన్నీ వేసుకుందాము. లాస్ట్ కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసుకొని వాటర్ పోసుకొని కలుపుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఇలా ఒక టెన్ మినిట్స్ టెన్ మినిట్స్ కాకపోయినా ఒక ఫైవ్ మినిట్స్ పెట్టిన తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి కలుపుకొని ఇలా చూద్దామండి. ఇంకా దగ్గర కావాలండి. ఇలాగా ఓపెన్ చేసిన తర్వాత ఇంకా కొద్దిగా దగ్గరగా చేసుకోవాలి, గట్టిగా చేసుకోవాలి. ఇలాగా ఆయిల్ అంతా ఇలా పైకి వచ్చేస్తుంది, కానీ చాలా బాగుంటుందండి, టేస్ట్గా ఉంటుంది ఇది. ఇలా ట్రై చేయండి. కొద్ది కొద్దిగా దగ్గరికి అయిన తర్వాత బౌల్లో తీసుకుందాము. బౌల్లోకి ఇప్పుడు క్యాప్సికమ్ కర్రీ విత్ పచ్చి కొబ్బరితో చాలా టేస్టీగా ఉందండి. ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ పెట్టండి.